కొల్చారం మండల కాంగ్రెస్ నాయకులు నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని మండల బీఆర్ఎస్ పార్టీ ముక్తఖండంతో ఖండిస్తుందని, మండల అభివృద్ధికి కృషి చేసిన సునీతారెడ్డిని విమర్శించడం సరైన పద్ధతి కాదని మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రాంపల్లి గౌరీశంకర్ అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి చౌరస్తాలో మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రాంపల్లి గౌరీశంకర్ ఆధ్వర్యంలో నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షుడు గౌరీశంకర్ మాట్లాడుతూ, ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మి ప్రజలు ఓటేశారని, కాంగ్రెస్ పార్టీ ప్రజలను నట్టేట ముంచుతుందని, రైతు బంధు, వృద్ధాప్య పింఛన్లు 4016 రూపాయలు, మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మోసం చేస్తున్నారన్నారు. మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు సునీతారెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదని, పోతంచెట్టిపల్లి చౌరస్తాలో కమాన్ వద్ద పెద్ద గుంతగా ఏర్పడి నీరు నిలవడంతో వాహనదారులు ప్రమాద బారిన పడుతున్నారని, వర్షం పడితే వర్షం నీరు ఇళ్లలోకి చేరుతుందని, ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా వారు స్పందించలేదని అన్నారే తప్ప కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ నాయకులను తమ నాయకురాలు విమర్శించలేదని అన్నారు.
కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు, మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మా నాయకురాలు, మా ప్రియతమ నాయకురాలు నర్సాపూర్ శాసనసభ్యులు శ్రీమతి వాకిటి సునీతా లక్ష్మారెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిర్రు. మరి ఆ వ్యాఖ్యలను బీఆర్ఎస్ పార్టీ కొల్చారం మండల తరఫున మేము ముక్త కంఠంతో ఏకగ్రీవంగా ఖండిస్తున్నాము. అసలు మా ఎమ్మెల్యే గారు మరి పోతంచెట్టిపల్లె చౌరస్తా కమాన్ వద్దకు వచ్చి మాట్లాడిన విషయం ఏంది అని అంటే, టూ వీలర్స్, సైకిల్ మోటార్లోళ్ళు, ఆటోలోళ్ళు ఈ బురదలో కూరుకుపోయారు. 2 సార్లు టూ వీలర్స్ పడ్డారు, వాళ్ళకి దెబ్బలు తాకుతున్నాయి. మరి వర్షం పడితే నీళ్లు కూడా ఇళ్ళలోకి పోతున్నాయి. మరి ఇది దీన్ని రెక్టిఫై చేయాలని చెప్పి నేను ఎన్నోసార్లు అధికారులకు మొరపెట్టుకున్నా, అయినా అధికారులు స్పందించలేదు అని చెప్పి అధికారుల విషయంలోనే మాట్లాడింది. కానీ కాంగ్రెస్ పార్టీ మీద కానీ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుల మీద కానీ ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదు. ఆ విషయం మీరు తెలుసుకొని మాట్లాడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒకటే చెప్పదలుచుకున్నా, అన్న మీరు ఒకసారి ఆలోచించండి. మరి నిన్న సునీతారెడ్డి గారు వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాతనే డిఈ గారు వచ్చి ఇవాళ వరకు రెక్టిఫై చేస్తున్నారు. కానీ మరి అంతకుముందు మీరెందుకు రెక్టిఫై చేయలేరు? మేము వచ్చి దాని గురించి మాట్లాడిన తర్వాతనే అది రెక్టిఫై అవుతుంది. మరి అంతకుముందు మీరు అది రెక్టిఫై చేసి ఉంటే మా మేడం అక్కడికి రావాల్సిన పని లేదు, మాట్లాడాల్సిన పని లేదు కదా. ఆ విషయం మీకు తెలియదా అన్న? మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లు వేసిర్రు. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్ర మహిళా సోదరి మనులందరూ కూడా ముక్త కంఠంతో మేము ఎంతో కంపె ఆశతోటి రేవంత్ రెడ్డి సార్ను ముఖ్యమంత్రిని చేసినాము. మాకు నెలకు 2500 రూపాయల డబ్బులు వస్తాయని చెప్పి ఎంతో ఎదురు చేస్తున్నారు. మరి గవి కూడా ఇప్పించే ప్రయత్నం చేయండి అన్న, మేము ఇయ్యాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, ముసలి వృద్ధాప్య పింఛన్లు 4000 చేస్తామన్నారు, రైతు బంధు ఇస్తామన్నారు. మరి ఇవన్నీ ఇయ్యాల్సింది ఇప్పిమని చెప్పి మేము కొల్చారం మండల బీఆర్ఎస్ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అన్న, ఒక విషయం గమనించు మలేష్ అన్న, రేవంత్ రెడ్డి సారు అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు, టీఆర్ఎస్ గవర్నమెంట్లో 2018లో 16,000 రూపాయల కోట్లు, మరి 2023 డిసెంబర్లో 12,000 కోట్లు, మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం మాఫీ చేసింది 28,000 కోట్లు మాత్రమే. కానీ మేము ఇప్పుడు 40,000 కోట్ల రుణమాఫీ, వాళ్ళు రెండు దఫాలలో 28 కోట్లు చేస్తే నేను ఏకకాలంలో 40,000 కోట్లు రుణమాఫీ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. మరి 40,000 కోట్లు రుణమాఫీ అయిందా? అది మీరే ఆలోచించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటి వరకు రుణమాఫీ చేసింది 18,939 కోట్లు మాత్రమే. అంతేకాదు, మరి కళ్యాణ ఎంతో ఆశతోటి మరి షాది ముబారక్ పెళ్లిళ్ళు చేసినటువంటి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. కళ్యాణ లక్ష్మి చెక్కులు మరి మండలికి వచ్చినాయి. మరి వాటిని కూడా తొందరగా మరి లబ్ధిదారులకు ఇప్పించినట్టయితే వాళ్ళు కూడా సంతోషిస్తారు, జనాలందరూ కూడా మిమ్మల్ని గుర్తు చేస్తారు. అన్న, మీరు మంచి చేయడానికి ఉన్నారు, మేము అడగడానికి ఉన్నారు. ప్రభుత్వము మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి జనాలకు మంచి చేయాల్సిన బాధ్యత కూడా మీదే. మరి మేము అడుగుతున్నాం, మేము అడిగిన దాన్ని మీరు పెద్ద మనసుతోటి ఎక్స్క్యూజ్ చేసే ఆలోచనలు ఉండాలి కానీ అస్తమానం మమ్మల్ని తిట్టుడు కాదు. మీ దృష్టి అంతా అభివృద్ధి మీద పెట్టుండి, మమ్మల్ని తిట్టుడు మీద మీరు పెట్టకండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. బీఆర్ఎస్ తరఫున ఒకటే మీకు మాట ఇస్తున్నా, మీరు ఎలాంటి అభివృద్ధి పనులు చేసినా మేము దాన్ని స్వాగతిస్తాము, మేము మీకు ఆహ్వానిస్తాము, మీకు స్వాగతిస్తాము. కానీ అనవసరంగా మా మీద లేనిపోని అభాండాలు వేయొద్దని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ.
సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఒక్కరు మాట్లాడితేనే.